పోస్ట్పోన్ అయిందని చెప్పారు. ఉంటారు కదా కొంతమంది చెప్పినా నాకు ఇప్పుడు తెలిసింది, తర్వాత ముందు తెలియదు. అయితే దీన్ని ముఖ్యంగా ఒక 3 విషయాలు చెప్పాలి నేను. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు 27 కులాలు తెలంగాణలో కలపాలని చెప్పి ప్రయత్నం చేసినారు. ఇది మనందరికీ తెలుసు. ఈ సబ్జెక్ట్ని ఎవ్వరు ఎత్తలేదు.
మీడియా ఉంది, అసలు విషయం చెప్పు.
అది చెప్తా, అది కూడా చెప్తాను. అయితే చెప్పాలి, ఇది తెలియాలి కదా, మన వాళ్ళకి తెలియదు చాలా మంది. అందరికి చెప్పాలి, గవర్నమెంట్ తెలిసిన విషయం కదా. అయితే 27 కులాలు కలపాలని వాళ్ళు తిరిగినప్పుడు మేము హైకోర్టులో కేసేసి ఇక్కడ చేసినాం, మళ్ళీ సుప్రీంకోర్టులో వేసినాం. ఇది తర్వాత ఇప్పుడు ఇంకొక 4 కులాలు కలపని చెప్పి తిరుగుతున్నారు. వాళ్ళకి మినిస్టర్లు లెటర్ రాసినారు, మీకు తెలియాలి. మినిస్టర్లు లెటర్ రాసినారు, చీఫ్ సెక్రటరీ దాకా పోయింది, అక్కడ నుంచి బీసీ కమిషన్కు సెక్రటరీకి వచ్చింది, చైర్మన్కి వచ్చింది కాపీ. నా దగ్గర ఉన్నాయి ఆ కాపీలు కూడా. అది గెజెట్లో సహా వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఈ ప్రాంతం కాదు, ఈ రాష్ట్రం కాదు, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇప్పటికి ఒక 4 ఇందులోకి వస్తున్నారు ఏలో కలపమని. తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కలపమంటారో మీకు అందరికీ తెలుసు. ఈ మధ్యలో ఉప్పరోళ్ళు కూడా ఎంబడిపడ్డారు ఏలో కలపమని చెప్తున్నాను. అది ఉండే ఉన్నారు తక్కువ వాళ్ళు కూడా. ఈ దీన్ని ఎదుర్కోవడము లీగల్గా చాలా చేస్తున్నాము, మేము కేసు వేసినాము, అన్ని చేస్తున్నాము. కానీ లీగల్గా వస్తున్నా కూడా కనీసం డబ్బుకి ఎంత ఖర్చు అయింది, మా వంతు 5 రూపాయలు ఇస్తామని ఇప్పటిదాకా ఎవరు రాలేదు. నా ఒక్కరిని 3,30,000 ఖర్చు అయింది. మీ ఎన్ని కేసులు వేయించినాం. మొన్న కూడా మన సుదర్శన్ వీళ్ళందరూ ఢిల్లీకి పోతున్నారు, అడగండి ఇప్పుడు ముందరున్నారు. అప్పుడు నాయ బ్రాహ్మణులే సరి 10,000 ఇచ్చినాం. చెప్తున్నాను, ఒక కేసు వేసినా అక్కడ ఆపుంటారు. ఇక్కడ కుల సంఘాలు ఇక్కడ ఐక్యం ఉండాలి, రాజకీయంగా ఉండాలి, లీగల్గా ఉండాలి. ఏది లేకుండా ఒక ఏకంగా పోవడం కుదరదు. ఇవన్నీ తెలుసు మనకు. రాజకీయాల్లో 40 సంవత్సరాల పైనుంచి నేను చూస్తున్నాను. అన్ని పార్టీల వాళ్ళు కూడా నన్ను ఎరుగుతారు, నేను కూడా వాళ్ళందరి గురించి తెలుసు. కాబట్టి నేనేంటంటే నిన్న కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పినాను, నేను ఇంటి దగ్గర పోయి చెప్పిన, అక్కడ ఫోటోలు ఉన్నది కదా, ఇంట్లో కూడా చెప్పింది నేను. ఇది మా ఏబిసి వర్గ మంచిదన్న చేద్దామని, చేద్దామన్నది వేరం, చేయడం వేరు కదా. చేస్తేనే చేసినట్టు కదా, జీవో రావాలి కదా. అందరూ ఏమంటారు, మన వాళ్ళు వచ్చే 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 కాదు, పాయ పాయ అనేది ఏది లేదు. కాబట్టి నేనన్నది ఏంటంటే, గౌరవప్రదంగా ఉన్నటువంటి మన జీవితాలకు చిన్న కులాలైనా మనం ఇప్పుడు అనుకున్నట్టుగా ఒక 1000 మందితో ఒక దీక్షను ర్యాలీ చేయాలనుకున్నాం. ఇంతకుముందు నేను ఒక్కటి అన్నాను, కులానికి ఒక ర్యాలీ మీద ఇందిరా పార్క్ నుంచి రవీంద్ర భారతి దాకా పోవాలి. రవీంద్ర భారతి ఫ్రీగా నేను అది చేపిస్తాను, ఫ్రీగా హాల్ బుక్ చేయిస్తా, ఇక్కడ నుంచి పోవాలన్నాను. ఒక ఆయన 100 మందికి షాల్స్ ఇస్తాను మనకు. అయితే నేను అన్నాను సరే చూద్దామని చెప్పినాను. ఇప్పుడు ఈ దీక్ష చేసిన తర్వాత పోదామా లేకపోతే తర్వాత పోదామా, ఇది కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే అది సెంట్రల్ పాయింట్ పోతుందట, సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో పోతుందట. పోలీసులు నేను అడిగినాను, నేను కొంతమంది ఆఫీసర్ని అడిగితే మీరు ఇట్లా చేస్తే అది సెంట్రల్ కూడా పోతుంది అన్నాడు. ఇది చేద్దామా లేదా మీరు ఆలోచన చేయండి. కోర్టుకు పోవడానికి మరి ఆ పరిమితులు ఉన్నాయి, దానికి కావాల్సినటువంటి మరి ఆర్థిక వనరులు కూడా చేకూర్చాలి. మరి మొన్న ముగ్గురు చాలా కష్టపడ్డారు. దీన్ని నేను ఎందుకు అంటున్నానంటే ఆర్థిక పరమైన విషయాలు చెప్పుకుంటే ఎవరిది వాళ్ళు చదువుకుపోతారు, మళ్ళీ ఇదే ఎవరు ఎదుర్కోవాలి.
కదా. ఇప్పుడు నేను ఒక్కరిని ఎదుర్కొన్నాను, ఎంతో ఎదుర్కొంటున్నాం. మన మేము సుప్రీంకోర్టు పోయినాం, పోతే 5 కులాల వాళ్ళు సంతకం పెట్టినారు, 2 కులాల వాళ్ళు పరిశీలిస్తున్నారు. సంతకం పెట్టించిన ఇంకా 3 కులాలు ఒక న్యాయ పరిశీలన. ఏం చెప్పండి? సుప్రీంకోర్టుకు వచ్చినారు, కేసు సంతకం పెట్టినారు. ఓ ఇట్లాంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ఎవరు ఏమనుకోవద్దు, ఇక్కడ నేను దాచిపెట్టేది లేదు, విషయం చెప్తున్నాను. డబ్బుకు మేము ఉండాలి, పనికి వాళ్ళు ఉండాలి, ఇక్కడ ఉండాలి అంటే మరి తగ్గిన వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇది వచ్చేది అందరికీ వస్తుంది, ఉన్న వాళ్ళు మాత్రం కొంత చేయాలి.
మీడియాకు మాకు అన్యాయం ఇక్కడ ZPTC.
చెప్తాను. ఇప్పటిదాకా మరి సర్పంచ్లో మాకు వాటా ఇవ్వలేదు కాబట్టి జెడ్పీటీసీలో ఎంపీటీసీలో మాకు వాటా కావాలని చెప్పి మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాము. మా వాటా ఎంత ఉందో మా వాటా మాకు రావాలి, ఏ గ్రూప్ కేటగిరైజేషన్ కావాలని చెప్పి మేము కోర్టులో కూడా వేసినాం. మాకు ప్రభుత్వ పరంగా మాకు వస్తే మేము సంతోషంగా ఉంటాం. మాకు కూడా ఆ వాటాను కల్పించాలని చెప్పి ఓసీలకు మేము వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు, మా వాటా మేము అడుగుతున్నాం, మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ భోజనం కూడా ఉంది.
ఒక్క నిమిషం చూడు. ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్ల దీంట్లో ఈ
వర్గీకరణ వాట కాదు.
ఇప్పుడు రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లో మా వాట మాకు వర్గీకరణలో కేటగిరైజేషన్లో మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
చెప్పాలి.
ఈ కార్యక్రమానికి వచ్చిన అన్ని బీసీఏ కమ్యూనిటీస్ ప్రెసిడెంట్స్ అండ్ కీలకమైన వ్యక్తులను మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. మీరందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్లస్ మీడియా ప్రతినిధులకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు ధన్యవాదాలు. అందరి వక్తలు చాలా చక్కగా మన యొక్క సమస్యలు, మనం ఉన్న పరిస్థితులు, రాజకీయము ఎట్లా ఏంటి అనేది చాలా డిస్కషన్ చేసినాం. దీంట్లో మూడు అంశాలు అందరి అనుమతితోని అందరము కంక్లూడ్ చేస్తున్నాము. ఒకటి ఏంటి అంటే ఒక ధర్నా కార్యక్రమం చేయాలి. ఆ ధర్నా కార్యక్రమాన్ని లీడ్ చేయడానికి ఒక అడ్హాక్ కమిటీని కాన్స్టిట్యూట్ చేయాలి. అడ్హాక్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయడానికి ప్రస్తుతం ఇప్పుడున్న వేదిక మీద వచ్చిన పెద్దలకు, బాగయ్య గారికి, మన ఎవరు మన శ్రీహరి గారికి, మిగతా పెద్దలకు, నేను ఆశన్న గారికి, మీకు మీ ముగ్గురు నలుగురికి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్తున్నా. వినండి వినండి, మురళి గారికి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్తున్నా. మీరే ఏ ఏ వ్యక్తులు ఈ దాంట్లో ఉండాలి, బీసీఏలో ఉన్న అన్ని కులాలను కలుపుకొని ఒక అడ్హాక్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయండి. ఇప్పుడు కొంతమంది చెప్పారు, మాకు చెప్పలేరు, మాకు ఇన్విటేషన్ రాలేదు, మేము అయ్యా ఇది అందరి బాధ్యత, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్ తరాల కొరకు మనం కష్టపడుతున్నాము. ఈడ వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళే. మనం ఇప్పుడు ఈ ఏజ్ వచ్చిన తర్వాత కూడా నాకు పేరెంటాన్ని పిలవలేరు అనే మాట మనం మాట్లాడద్దు. ఎందుకంటే మన భుజస్కంధాల మీద బరువు మనమే మోయాలి. ఒక కార్యక్రమం, ఈ కార్యక్రమం చేయాలంటే ఒక ఆయన దీనికి డబ్బులు కట్టుకోవాలి, ఒక ఆయన భోజనాలు పెట్టుకోవాలి, ఆయన 10 మందికి ఫోన్ చేయాలి. ఎవరి కొరకు చేస్తున్నారు? ఆయన ఇంటి కొరకు చేయట్లేదు. సార్ అన్నట్టు ఒక్క మెసేజ్ వస్తే మనం అందరం మన శాయశక్తులా ప్రయత్నం చేసి ఇక్కడికి రావాలి. ఈ కార్యక్రమం ఇంత జయప్రదమైందంటే కూడా పెద్ద గ్రేట్. మేము పోయిన శనివారం కూర్చున్నాం, రౌండ్ టేబుల్ సమావేశము జరిపినాము. ఆ రోజు సక్సెస్ఫుల్గా చేసి ఈ రోజు ముహూర్తం పెట్టినాము, ఈ రోజు సక్సెస్ అయింది. ఈ ముగ్గురు నలుగురు పెద్దలు ఏదైతే అలంకరించిన ఆశన కానీ అందరూ మీకు మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ భోజనాలు అయిపోయిన తర్వాత మీరు ఒక 20 నిమిషాలు కూర్చొని ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయండి. ఆ కమిటీ మీరు చెప్పినట్టు మేము వింటాం. భవిష్యత్తు కార్యక్రమాలకు ఇప్పుడు GO 292 GO government pass చేసింది. ఏంది 292 జీవో పాస్ చేసింది ఎప్పుడు 24 తారీఖు అంటే మన 3 రోజులు. ఈ జీవో ప్రకారం ఇప్పుడు జిహెచ్ఎంసి మొత్తము 12 జోన్లు ఉన్నాయి, 60 సర్కిళ్ళు ఉన్నది. 12 జోన్లు 60 సర్కిళ్ళు 300 వార్డులు. ఈడ మనం ఎట్లా చేస్తే సక్సెస్ అవుతాము, మనం ఎట్లా చేస్తే మన బీసీల యొక్క ఓట్ బ్యాంకు పోలరైజ్ అవుతుంది. ఇప్పుడు మేడం ఉంది, ఎవరు దుర్గారాణి గారు, ఆమె మన మురళీ అన్న, ఇప్పుడు ఇద్దరు మనకు పొటెన్షియల్ క్యాండిడేట్స్ దొరికారు. అంటే వాళ్ళకు ఆడ ప్రాంతంలో 20 ఏళ్ళ సంది ప్రయత్నాలు చేసుకుంటూ ఆడ ఉన్న వ్యక్తులు. వీళ్ళకు మనం కొద్దిగా బ్యాకప్ ఇస్తే ఇది ఈ వాయిస్ చాలా లెవెల్లో వెళ్ళిపోతుంది. కేటగరైజేషన్ యూజ్ అవుతుంది, బీసీఏల వేరే కమ్యూనిటీలో వచ్చి కలవకుండా యూజ్ అవుతుంది. రేపు పొలిటీషియన్స్ కూడా దీన్ని ఆలోచన చేస్తారు. మొన్న జిహెచ్ గ్రామ పంచాయతీ దెబ్బకు గ్రామంలో మొత్తం కేటగరైజేషన్ సూపర్ సక్సెస్ అయింది, ఒక లెవెల్కి వెళ్ళిపోయింది అన్న చెప్పినట్టు. నెక్స్ట్ ఈ ముగ్గురు నలుగురు మీరు పెద్ద మనుషులకు మీకు అప్పచెప్తున్నాము, మీరు అడ్హోక్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయండి. పొలిటికల్ రౌండ్ టేబుల్ సమావేశం మీరు పిలిపిస్తే ఏ రోజు చెప్పండి, మీరు నెక్స్ట్ రౌండ్ టేబుల్ సమావేశం ఏ రోజు చెప్పండి మీరు, ప్లస్ దాంతో పాటు ఒక ధర్నా ఏడ చేస్తే బాగుంటుంది అనేది చెప్పండి, లేదా ఇంకా చాలా లార్జర్ ఒక 500 మందితో మీటింగ్ పెట్టుకుందామా అని మీరు దయచేసి చెప్పండి.
ఇచ్చినాక కూడా వస్తలేమంట. అదే కదా,
నెక్స్ట్ మీరు నలుగురు ఐదుగురుకు మీరు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మీరు బాధ్యత తీసుకోండి, మిగతా వాళ్ళ రిసోర్సెస్ని వాడుకోండి.
అదే కదా, ఇల్లు అయిపోతుండే పెద్ద పంచాయతీ.
కొంచెం ఉన్న కమ్యూనిటీలు కూడా కొద్దిగా కాంట్రిబ్యూట్ చేయండి ఈ కార్యక్రమాలకి. ఏదైనా ఆర్థికంగా కూడా అందరూ 10 రూపాయలు వేస్తేనే ఒక కార్యక్రమం అవుతుంది కనుక ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కాదంటేనే ఇంకోటి మొన్న ఇది డ్రిల్లింగ్ కాదు, ఇప్పుడు పైప్ లైన్ మొత్తం కదా, ఏమైందంటే
మీరు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడ ఓపిక కూర్చొని ఈ యొక్క కామన్ కాజ్, ఈ బీసీల వర్గీకరణ కొరకు, ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కొరకు నెక్స్ట్ కార్యక్రమాలు తీసుకొని పోయేదానికి మీరు తోడ్పాటు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఆ డ్రిల్లింగ్
అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు దయచేసి భోజనాలు
ఉంటారు, వాళ్ళకు లేబర్.
ఇక్కడ.